క్రీస్తు నాథునియందు ప్రియ సహోదరి సహోదరులారా, ఈరోజు సువిశేష పఠనము మత్తయి సువార్త ఇరవై ఆరవ అధ్యాయము పద్నాలుగు నుండి ఇరవై ఐదు వరకు. మత్తయి ఇరవై ఆరు పద్నాలుగు పదహైదు పదహారు. పన్నిద్దరిలో ఒక్కడగు యూదా ఇస్కారియోతు ప్రధానార్చకుల యొద్దకు వెళ్ళి వారితో, నేను ఆయనను మీకు అప్పగించిన ఎడల మీరు నాకు ఏమిత్తువు ఏమిత్తురు అని అడిగెను. వారు అతనికి ముప్పది వెండి నాణెమును ఇచ్చిరి. అప్పటి నుండి వాడు ఆయనకు ఆయనను అప్పగింప తగిన సమయమునకై వేచియుండెను. చూశారండి, యూదా ఇస్కారియోతు శత్రువుల దగ్గరికి వెళ్ళి, ప్రధాన అర్చకుల దగ్గరికి వెళ్ళి, పరిసయ్యుల దగ్గరికి వెళ్ళి ఈ విధంగా మాట్లాడుతున్నారు. నా బోధకుడిని మీకు అప్పగిస్తాను, నాకు ఏమి ఇస్తారు? మేము ముప్పై వెండి నాణెములు ఇస్తామని చెప్పి వారు ఇచ్చారు. ఆ ముప్పై వెండి నాణము నాణెములను తీసుకొచ్చాడు. ఎప్పుడైతే ఈ డబ్బు చేతికి వచ్చిందో, ఒక విషయం గమనించండి, లిసన్ కేర్ఫుల్లీ. ఎప్పుడైతే ఈ డబ్బు ఆయన చేతికి వచ్చిందో యూదా ఇస్కారియోతుకి సమాధానం లేదు. యూదా ఇస్కారియోతుకు సరి అయిన నిద్ర లేదు. యూదా ఇస్కారియోతుకి ఇప్పుడు మనస్సులో ఎప్పుడు కూడా ఆరాటం, పోరాటం. ఎందుకంటే అన్యాయముగా ఆ డబ్బును పొందుకున్నాడు. చెడు దారిలో, చెడు దారి వలన, ఒక చెడు కార్యాల వలన డబ్బు వచ్చింది కాబట్టి అతడు తన సమాధానం, సంతోషంను కోల్పోయాడు. అప్పటి నుంచి తన బోధకుడిని యేసయ్యని అప్పగించాలి అప్పగించాలని ఆలోచిస్తూ ఉన్నాడు. సీరాపుత్రుడైన యేసు జ్ఞాన గ్రంథము ఐదు ఎనిమిది, అన్యాయర్జ అన్యాయార్జితమైన ధనమును నమ్మకము, నాశనము సంభవించినప్పుడు అది నిన్ను కాపాడలేదు. అన్యాయముగా డబ్బు పొందుకున్నావా?
ఆ డబ్బు మీ ఇంట్లో ఉండకూడదు, మీ చేతిలో ఉండకూడదు. ఎవరికైనా ద్రోహం చేసి, ఎవరైనా మోసం చేసి డబ్బుని ఆస్తిని మీరు స్వీకరించుకున్నావా, మీ దగ్గర ఉండవద్దు. వారిని తిరిగి ఇచ్చేయండి వాటిని. మీకు సమాధానం కావాలి అంటే, సంతోషం కావాలి అంటే, ఆరోగ్యం కావాలి అంటే, నిత్య జీవం కావాలంటే తిరిగి ఇచ్చేయండి. ఇప్పుడు యూదా ఇస్కారియోతు ముప్పై వెండి నాణెములను సంపాదించుకున్నాడు, కానీ తన ఆత్మను కోల్పోయాడే. మానవుడు లోకమంతా సంపాదించి తన ఆత్మను కోల్పోతే ఏం లాభము అని మత్తయి సువార్త పదహారు ఇరవై ఆరులో చూస్తున్నాము. మొదటి తిమోతియు ఆరు పది, ధనకాంక్ష సర్వ అనర్థములకు మూలము. కుటుంబంలో ఇప్పుడు ఎక్కడ చూసినా హత్య జరగటము, అన్నదమ్ముల మధ్య గొడవ జరగటము, సొంత తండ్రిని తల్లిని చంపటము, సొంత కుమారుని హత్య చేయటము, ఇవన్నిటికీ మూల కారణము ధనకాంక్ష, డబ్బు, ఆస్తి. కాబట్టి ప్రియ సహోదరి సహోదరులారా, యేసు ప్రభువుకే ఈ లోకంలో తల తాల్చుకోవటానికి చోటు లేదంటున్నాడు. ఆకాశ పక్షులకు గూడు గలదు, నక్కలకు బొరియలు గలవు, మనుష్య కుమారుడుకు తల తాల్చుకోవటానికి చోటు లేదంటున్నారు. కాబట్టి మనం కూడా యేసు ప్రభు మార్గంలో నడుస్తాం. ఈ యూదా ఇస్కారియోతు వలన మనము చెయ్యకూడదు. మనం దేవునికి ఇష్టప్రకారంగా జీవిస్తాం. Let us keep our hands clean. మన చేతులను శుభ్రంగా పెట్టుకుందాం. అప్పుడు దేవుడు ఆస్ దేవుని ఆశీర్వాదం మన ఇంట్లో ఉంటుంది, మన కుటుంబంలో ఉంటుంది. దేవుడు దీవిస్తారు. ప్రార్థించుకుందామా? స్తోత్రం యేసయ్యా, యేసయ్యా, పరిశుద్ధుడా, పరిశుద్ధుడా, మంచి కాపరి, చక్కటి సందేశాన్ని బట్టి వందనాలు ప్రభువా. యేసయ్యా, మేము ఎల్ల వేళలో ప్రభువా నీకు ఇష్టానుసారంగా జీవించాలి. మమ్మల్ని కాపాడండి, నడిపించండి యేసయ్యా. మాకు చెడు దారిలో వచ్చే డబ్బు మాకు వద్దు ప్రభువా. మాకు మేము ఎవరిని మోసం చేయకూడదు, ఎవరిని మోసం చేసి డబ్బు ఆస్తి సంపాదించకూడదు ప్రభువా. అలాంటి డబ్బు ఆస్తి మా మాతో ఉంది అంటే దయచేసి దాన్ని తీసివేయండి. మాకు సమాధానం ఇవ్వండి, సంతోషం ఇవ్వండి, నిత్య జీవాన్ని ఇవ్వండి. యేసు పరిశుద్ధ నామములో అడిగి వేడుకొనుచున్నాము పరలోకపు తండ్రి, amen, amen. Praise the Lord. God bless all of you. Amen.